అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఎంత మాత్రం జరుగుతున్నాయి మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. నెట్తో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. ఒక అనంతపురం మార్కెట్ మాత్రం కొంచెం స్టేబుల్గా నడుస్తుంది, అంటే వేలంపాట్లు స్లో అవ్వలేదు. సో వేలంపాట్లు కొంచెం అంటే ఫాస్ట్గానే ఉన్నాయి, మార్కెట్ ఎక్కడ స్లో అవుతలేదు. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ ఎవరు సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. సో మీరు ఎవరైనా ఈ తక్షణ భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి కదా, రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. మెయిన్గా తక్షణ గ్రోత్కి, పూతరాలకున్న సైడ్లో కొమ్మలకి, నందక కాయ సైజులకి, భూవరం ఇది వేరు వ్యవస్థకు బాగా పనిచేస్తుంది. ఇంకా స్టాక్ విషయం మాట్లాడుకుంటే దిగుమతి ఏం పెద్దగా మార్పు అయితే లేదు. సో వేలంపాట్లు కూడా పర్లే, ఈరోజు కూడా సేమ్ టు సేమ్ నేట్లాగే జరుగుతుంది. సో గోల్డెన్ టొమాటో మండి, జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సో ప్రస్తుతానికి సూపర్ టాప్ ఎవరో సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమి ఎలా అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. సో ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్ వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్. నిన్న మూడు వందల పది రూపాయలు ఉంటే ప్రస్తుతానికైతే మూడు ఇరవై రూపాయలు సూపర్ టాప్. నిన్నతో పోల్చుకుంటే వేలంపాట్లు స్లో అయితే లేదు. సో ప్రస్తుతానికైతే మూడు ఇరవై రూపాయలు. మంచి క్లాస్ ఐటాలు అన్నీ రెండు వందల యాభై రూపాయలు కాటన్, ఇంకా రెండు యాభై అరవై డెబ్బై తొంభై మూడు వందలు పది ఇరవై ఇవంతా క్లాస్ ఐటాలు. మీడియాలో ఏమన్నా ఉంటే ప్రస్తుతానికైతే మీడియాలో ఏమన్నా ఉంటే ప్రస్తుతానికైతే నూట ఎనభై ఇంకా రెండు వందల యాభై రూపాయల వరకు మీడియాలు. So as of now super top in Anantapur tomato market three twenty rupees अभी तक तीन सौ बीस रुपये तक चल रहा है అనంతపురం టమోటా మార్కెట్ పై. ప్రస్తుతానికైతే మూడు వందల ఇరవై రూపాయల వరకు జరుగుతుంది. ఈ తర్వాత ఎంత పెరిగినా నేను మీకు అప్డేట్ ఇస్తాను, మీరైతే చెక్ చేయొచ్చు. ప్రస్తుతానికైతే మూడు వందల ఇరవై రూపాయలు టాపు. మంచి క్లాస్ ఐటాలన్నీ ప్రస్తుతానికైతే రెండు వందల యాభై నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు క్లాసు. మీకు ఎవరికైనా తక్షణంగా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి కదా, ఆ రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. ఎస్పెషల్లీ అనంతపూర్ కానీ కనేకల్, అలాగే కళ్యాణదుర్గం, ముదిగుబ్బ కళ్యాణదుర్గం ముదిగుబ్బ మీకు ఆర్టీసీని అవుతా ఉన్నాయి. పైన నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు.